ఎవరైతే ఉద్యోగం కోసం ప్రయత్నిస్తున్నారో, ఉద్యోగం కోసం వెతికి వెతికి అలసిపోతున్నారో ఖచ్చితంగా ఇలా చేయండి. ఖచ్చితంగా ఉద్యోగం వస్తుంది. ఆ స్వామివారి అనుగ్రహం తప్పకుండా ఉంటుంది. వెంకటేశ్వర స్వామి అనుగ్రహం ఖచ్చితంగా ఉంటుంది. ఆ స్వామివారికి ఇలా ముడుపు కట్టండి. ఒక పసుపు వస్త్రంలో కొన్ని అక్షంతలు వేయండి, 11 రూపాయలు వేయండి, 5 వక్కలు వేయండి. ఒక పేపర్ పైన మీ కోరిక రాసి, ఏదైతే అనుకుంటున్నారో ఆ కోరిక రాసి అందులో పెట్టండి. మీకు దగ్గరలో ఉన్న వెంకటేశ్వర స్వామికి గుడికి వెళ్ళి 11 ప్రదక్షిణాలు చేసి అక్కడ ఉండిలో ఈ ముడుపు వేయండి. ఖచ్చితంగా ఉద్యోగం వస్తుంది. మనస్ఫూర్తిగా నమ్మకంతో చెయ్యండి. ఆ స్వామివారి అనుగ్రహం ఖచ్చితంగా ఉంటుంది. ఇది నమ్మకంతో చేయండి, ఖచ్చితంగా వస్తుంది. ఇది శనివారం రోజు చేయండి, ఖచ్చితంగా ఫలిస్తుంది.